నేను ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఎక్కువగా చూస్తున్న విషయం కానీ, లేదంటే ఎవరినైనా మీరు కోడికి ఏదానా ఇస్తున్నారంటే వాళ్ళు తరచుగా చెప్పే సమాధానంలో నేను ఎక్కువగా వింటున్న పదం ఏంటంటే పచ్చిగుడ్డండి. అసలు ఈ పచ్చిగుడ్డు అనే కాన్సెప్ట్ ఎవరు తీసుకొచ్చారో తెలియదు, కానీ ఏదో ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసమో లేదా స్టైల్ కోసమో ఇలా పచ్చిగుడ్డుని అయితే పెట్టేస్తున్నారనిపిస్తుంది నాకైతే. మేము ఎప్పుడో 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి కూడా పచ్చిగుడ్డు పెడుతున్నాం, మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు అన్న వారు కూడా ఉన్నారండి. కానీ బయటకైతే జరిగేదే ఉండదు, లోపలికి లోపలికి జరిగిపోతుంది. ఆ పచ్చిగుడ్డు అనేది ఎంత డేంజరో అని ఒక ఆర్టికల్ అయితే రిలీజ్ అయింది. ఆ ఆర్టికల్ని మనం క్లియర్గా చూడండి ఒకసారి. చూడండి, ఇదేనండి ఆ ఆర్టికల్ అయితే. పచ్చిగుడ్లో అవిడిన్ అనే ఒక ప్రోటీన్ ఉంటుందంట. పచ్చిగుడ్డుని ఎప్పుడైతే మనం కోలకిస్తున్నామో పెట్టలకు కానీ పుంజులకు కానీ, ఆ పచ్చిగుడ్డులో ఉండే అవిడిన్ అనేది కోడి లోపల ఉండే బయోటిన్, అంటే ఈ బయోటిన్ నే విటమిన్ హెచ్ అని కానీ విటమిన్ B7 అని కానీ పిలవచ్చు. ఆ అవిడిన్ అనేది ఈ బయోటిన్ కి అంటుకొని పోతుంది అనమాట. ఇలా అవిడిన్ అనేది బయోటిన్ కి అంటుకోగానే విటమిన్ B7 అనేది కోడి లోపల పనిచేయకుండా పోతుంది. ఈ విటమిన్ B7 అనేది కోడి యొక్క గ్రోత్ లో కానీ, అలాగే కోడి యొక్క చర్మ ఆరోగ్యంలో కానీ, అదేవిధంగా నరాల ఆరోగ్యంలో కానీ, అదేవిధంగా మెటబాలిక్ ప్రాసెస్లో చాలా కీలకంగా అనేది ఉంటదన్నమాట ఈ విటమిన్ B7. ఇప్పుడు మనం పచ్చిగుడ్డు ఇవ్వడం చేత ఈ అవిడిన్ అనేది విటమిన్ B7 ని పనిచేయకుండా చేసి గ్రోత్లో చాలా అంటే చాలా తగ్గించేస్తుంది అనమాట కోడి యొక్క గ్రోత్ని. అదేవిధంగా నర్వస్ సిస్టంలో చాలా ప్రాబ్లం అనేది తెచ్చిపెడుతుంది. అంటే కోడి పిచ్చెక్కినట్టు ప్రవర్తిస్తుంది అనమాట. స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తాయి కోడికి. అదేవిధంగా మెటబాలిక్ ప్రాసెస్లో కూడా ఇబ్బందులు వచ్చేస్తాయి. అంటే మనము వేసిన ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ పనిచేయకుండా పోవడం ఇలా జరుగుతూ ఉంటదన్నమాట ఈ పచ్చి గుడ్డు చేత. అదేవిధంగా పచ్చి గుడ్డుకి అలవాటు పడిన పెట్టెలు పొదగేసిన తర్వాత వాటి గుడ్లను అవే పొడుచుకొని తినడం కూడా జరుగుతూ ఉంటదన్నమాట.
ఈ గుడ్డు తర్వాత స్లోగా పెట్టెలు అనేది చచ్చిపోయిన ఎలుకల్ని, పందికొక్కుల్ని, బల్లుల్ని ఇలా తినడం మాంసానికి అలవాటు పడి చివరికి దాని సొంత పిల్లల్ని కూడా తింటూ ఉంటాయి పొదుగులో.
కాబట్టి వీలైనంత వరకు పచ్చి గుడ్డుని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి అండి, ఇవ్వకుండా ఉండడానికి. మరి ఉడకబెట్టిన గుడ్డు సంగతి ఏంటని మీరు నన్ను అడిగితే, ఉడకబెట్టిన గుడ్డు ఖచ్చితంగా ఇవ్వచ్చు. చాలా ఎక్సలెంట్ గా ప్రోటీన్ అనేది దాంట్లో ఉంటది కాబట్టి కోడికి ఖచ్చితంగా ఇవ్వచ్చు. గుడ్డుని ఉడకబెట్టడం వలన ఆ వేడి చేత అవిడిన్ అనేది చంపబడుతుంది అనమాట. కాబట్టి అవిడిన్ ప్రభావం ఉడకబెట్టిన గుడ్డులో ఏ మాత్రం ఉండదు. కాకపోతే ఉడకబెట్టిన గుడ్డు అనేది హెవీ ప్రోటీన్ సోర్స్ కాబట్టి దీన్ని కూడా డైరెక్ట్ గా ఇవ్వకుండా ఒక చిటికెడు మిరియాల పొడిని కలిపి దాంట్లో ఇచ్చినట్టయితే కడుపులోకి వెళ్ళిన తర్వాత మొత్తం అన్ని బ్యాలెన్స్ అయిపోతాయి. ఇలాంటి మరెన్నో చిట్కాల కోసం, కోళ్ళకు సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.